మరి మీరు ఎవరిని ఆరాధిస్తున్నారు? కనీసం ఈరోజు మనము ఎవరెవరినో దేవతల పేరుతో, బాబాల పేరుతో, ఔలియాల పేరుతో అనేక మందిరాలు కట్టుకోవడం జరిగింది. ఎవరెవరో పేర్లు పెట్టుకొని మనం ఈరోజు దైవాలుగా భావించి ఆరాధిస్తున్నాం. కనీసం మనం ఆరాధిస్తున్నటువంటి, మనం కట్టుకున్న మందిరంలో ఉన్నటువంటి ఆ దేవుని పేరు ఒక జిల్లా దాటితే మరొక జిల్లా కూడా తెలియదు అసలు. కనీసం ఒక రాష్ట్రం దాటితే మరొక రాష్ట్రానికి కూడా తెలియదు. ఈ దేశంలో ఆరాధింపబడుతున్న దైవాలు వేరే దేశానికి వెళితే వారి పేరు కూడా తెలియదు అసలు. కానీ అల్లా సమస్త లోకాలను ఆరాధింపబడుతున్నటువంటి దైవం. కావున మనము ఎవరిని ఆరాధించాలి? సమస్త లోకాల ప్రభు అయినటువంటి అల్లాహ్ను ఆరాధించాలి. కావున సోదరులారా, మన చేతులతో మనం తయారు చేసుకున్నటువంటి, మన చేతులతో మనం కట్టుకున్నటువంటి, మన చేతులతో మనం చెక్కుకున్నటువంటి, మన చేతులతో మనం గీసుకున్నటువంటి వస్తువులను కాదు మనం ఆరాధించాల్సింది. మనమంటూ ఏమి లేనప్పుడు మనల్ని సృష్టించి మనకు కావలసిన సకల సమస్త వస్తువులను సమకూర్చాడే ఆయనను మనం ఆరాధించాల్సింది. కావున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరమ పవిత్రుడు, సకల లోకాలకన్నింటికి కూడా ఆయన ప్రభువు, ఆయన్ని మనం ఆరాధించాలి. మరి ఆయన ఏడు ఆకాశాల పైన ఉన్నాడు. ఏడు ఆకాశాల పైన ఉన్నాడు కదా. అందుకే ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వచ్చి అడిగారు, అల్లాహ్ యొక్క ప్రవక్త, అల్లాహ్ మాకు సమీపంలో కనుక ఉంటే చెప్పండి, మేము మెల్లగా అల్లాను మొరపెట్టుకుంటాము. ఒకవేళ మాకు బహు దూరాన్ని ఉంటే చెప్పండి, మేము గట్టిగా ఆయన్ని పిలుస్తాము అని చెప్పారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మీరు మనసులో దాచినది బయటకు వ్యక్తపరిచేది అంతా అల్లా గ్రహిస్తూ ఉంటాడని చెప్పారు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియపరిచాడు, వలఖద్ ఖలఖనల్ ఇన్సాన వనఅలము మా తువస్విసు బిహి నఫ్సుహు వనహ్ను అక్రబు ఇలైహి మిన్ హబ్లిల్ వరీద్. అల్లాహ్ తాలా అంటున్నాడు, మేము మానవుణ్ణి సృష్టించాము, అతని యొక్క కంఠ నాళము కంటే కూడా అతి చేరువలో ఉన్నామని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. కంఠ నాళము కంటే కూడా అతి చేరువలో ఉన్నాడు అని అంటే ఇప్పుడు అల్లాహ్ వచ్చి నా పక్కన నిల్చున్నాడని కాదు దాని అర్థం. ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క జ్ఞానపరంగా ఆయన అంత దగ్గర పరివేష్టించి ఉన్నాడని మనము.